Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పెద్ద కాల్ వచ్చింది. అదేంటనేది మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ప్రిన్స్ అమ్మని రెడీ చేసిన తర్వాత తన్ని స్కూల్కి పంపించేసి నేను ఇంట్లో పనులు అనేవి స్టార్ట్ చేసేసాను అనమాట. ఫస్ట్ ఇదిగోండి బెడ్షీట్స్ అయితే మడత పెట్టేస్తున్నాను. బెడ్షీట్స్ మడత పెట్టేటప్పుడు మంచిగా బెడ్ అంతా దులిపేసి సర్దేస్తాను. మళ్ళీ కాసేపటికే చెత్త చెత్త అయిపోయిద్ది, పిల్లలు ఖరాబ్ చేస్తారు. తర్వాత పడుకునేటప్పుడు క్లీన్ చేస్తాను. పడుకొని లేచి లెగోగానే మా పిల్లలు ఏదో ఒకటి ఆడుతూ తీసుకొచ్చేసేస్తారు. పొద్దున్న ప్రిన్స్కి జుట్లు వేసాను కదా, దువ్వెన తీసుకొచ్చి దీని మీదే వేసారు. లక్కీ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడుకునే సామాన్లు, వాడు చేసిన టాపు అన్నీ ఇక్కడే ఇంకా ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. పిల్లలు పెరిగే వరకు ఈ ఇల్లంతా చిందరవందరగా ఇలాగ ఉంటూనే ఉంటుంది. కానీ మా ప్రిన్సీ మాత్రం అలా చేసేది కాదండి. మా లక్కీ మాత్రం ఫుల్ క్రాంకీ అనమాట. మీకు చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీకు ఇది వైట్ది ఒకటి టవర్ కనిపిస్తుంది కదా, అదేంటిదంటే ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట. అగారో వాళ్ళది.
Agaro imperial air purifier హోమ్స్కి బెడ్రూమ్స్లో అయితే పెట్టేశాను దీన్ని అయితే నేను. దీనికి ఒక రిమోట్ కూడా వస్తుంది, ఆన్ ఆఫ్ బటన్ అయితే ఇక్కడ వస్తుంది. ఇవన్నీ ఫంక్షన్స్ అనమాట, ఏది ఎలా యూజ్ అవుతుంది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను.
ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కలా యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తే వాటి యూజెస్ అనేది తెలుస్తుంది. స్లీపింగ్ మోడ్ కూడా ఉంటుంది. స్లీపింగ్ మోడ్ ఏంటంటే లైట్ అంతా ఆఫ్ అయిపోయి నాయిస్ లేకుండా చక్కగా ఉంటుంది అనమాట. చిల్డ్రన్స్ది లాక్ బటన్ కూడా ఉంటుంది, చైల్డ్ లాక్ బటన్. అది క్లిక్ చేసామంటే ఏ బటన్ ప్రెస్ చేసినా కూడా ఇంకా క్లిక్ అవ్వదన్నమాట. మళ్ళీ లాంగ్ ప్రెస్ త్రీ సెకండ్స్ పట్టుకున్నామంటే మళ్ళీ అన్లాక్ అయిపోయిద్ది. సో సేమ్ ఫంక్షన్స్ రిమోట్లో కూడా ఇస్తారు. సో రిమోట్ ద్వారా కూడా మనం ఆపరేట్ అనేది చేయొచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఈ బ్యాక్ సైడ్ ఏమేమి ఉంటాయి అనేది మీకు క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను నేను. సో ఇది సెవెన్ స్టేజెస్లో ఎయిర్ అనేది ప్యూరిఫై అయిపోతుంది. ఈ రోజుల్లో ఫుడ్డు, నీరు అన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి, ఆఖరికి ఎయిర్ కూడా. అది బయటదంటే మనం ఏం చేయలేము. సో కానీ ఇంట్లో ఎయిర్ అయితే మంచిగా ప్యూరిఫై చేసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవేవి అన్నీ ప్యూరిఫైయర్స్ అనమాట. ఏమేమిటి అనేది మీకు క్లియర్గా వన్ బై వన్ అయితే చూపిస్తాను, చూసేయండి.
ఇది
ఫ్యాన్ అనమాట. దీనిపైన ఒకటి లాక్ ఉంటుంది. దీంట్లో ఇయర్ బడ్ పెట్టేసి మనం క్లీన్ చేయొచ్చు. అది ఒక టూ మంత్స్కి ఒకసారి అలా క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఏమి ఉండదు దాని క్లీనింగ్ అనేది. సో దీన్ని మాత్రం జస్ట్ పొడి క్లాత్ పెట్టేసి మొత్తం ఈ ఫ్యాన్ వెనక క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దీని వెనకాల మనకి గ్రీన్ ట్రూ హెపా ఫిల్టర్ అయితే వస్తుందన్నమాట. చాలా దీని ద్వారా కూడా హెయిర్ అనేది ప్యూరిఫై అయిపోతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి cold catalyst plus carbon filter అనమాట.
cat
దీని వెనకాల ప్రీ ఫిల్టర్ కూడా వస్తుంది.
ఇవి
ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలనేది దీని వెనకాల అయితే రాసి ఉండేది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అండ్ టూ టూ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసేవి అలా ఉంటాయి అనమాట. సో ఇవన్నీ ఫిక్స్ చేయడం, అటాచ్ చేయడం, డిటాచ్ చేయడం చాలా ఈజీ అనమాట. మాకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి, చిల్డ్రన్స్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది.
ఇది వచ్చేసి మనకి eight thousand five hundred plus hours అయితే ఫిల్టర్ లైఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకొకటి టైమర్ కూడా సెట్ చేసుకోవచ్చు. వన్ టు ట్వెల్వ్ అవర్స్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. త్రీ మాన్యువల్ స్పీడ్ సెట్టింగ్స్ అయితే ఉంటాయి.
మనకి ఈ ప్రోడక్ట్తో పాటు మాన్యువల్ కూడా వస్తుంది. ఎలా యూజ్ చేయాలో క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ రూమ్లో అయితే ఇది పెట్టేశాను. గ్రీన్ కలర్లో ఉంది అని అంటే ఎయిర్ అనేది ప్యూరిఫై అయినట్టే. ఇలా రెడ్ కలర్లో ఉంటే అవడానికి టైం తీసుకుంటున్నట్లు. సో అలా మనకి టైం అనేది తగ్గుతూ వస్తుంది. అలా ఆరెంజ్ లైట్ తర్వాత
గ్రీన్ లైట్లోకి అయితే మారిపోతుంది. అప్పుడు ఎయిర్ అంతా ప్యూరిఫై అయినట్టు కన్ఫర్మ్గా అయిపోతుంది. సో చాలా చాలా యూజ్ ఉంటుందండి. నేను దీని డీటెయిల్స్ మొత్తం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేయండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్ అయితే ఫుల్ వర్త్ అనమాట, కంపల్సరీ తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఒక మంచి ప్రోడక్ట్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేశాను. తర్వాత ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి మెడిసిన్ అయితే వాడుతున్నాను నేను. ఇవంటి అంటే మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అండి. అసలు ఆ ట్యాబ్లెట్ ఏంటండి బాబు అంత స్మెల్ వస్తుంది, అది వేసుకున్న ప్రతిసారి వాంతి వచ్చేలాగా ఉంటుంది, అస్సలు వేసుకోలేకపోతున్నాను. ట్యాబ్లెట్ ఎలా ఉందంటే సిరప్ ఇంకా టూ మచ్ అనమాట. వేసుకున్నా కూడా చాలాసేపటికి ఆ స్మెల్ అలా గొంతులో ఉండిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా తేపు వస్తుంది కదా, అప్పుడు కూడా అదే స్మెల్ వస్తూ ఉంది. నేనైతే ఇట్లా డమరుకం వాయిస్తున్నట్టు వాయిస్తూ ఉన్నాను. మా లక్కీ నన్ను వెనకాల నుంచే ఎక్కిరిస్తూ ఉంటుంది, ఎక్కిరిస్తుంది. ఇంకోటి ఏంటంటే బాగుంది మమ్మీ, తాగు మమ్మీ, తాగు మమ్మీ అంటుంది. ఆ సిరప్ది మూత తీసేసరికి అసలు ఎంత వాంతి వచ్చినట్టు అయిపోతుందంటే ఆ స్మెల్ నా వల్ల కావట్లేదు. నేనే ఇంత ఫీల్ అవుతున్నాను. పిల్లలకి మల్టీవిటమిన్ సిరప్స్ తీసుకుందాం అనుకుంటున్నాను, వాళ్ళు ఎలా వేసుకుంటారు వామ్మో వేసుకోరేమో అనుకున్నాను. ఒకసారి చూడు లక్కీ వేసుకో అంటే అమ్మ వద్దు వ్యాక్ అని చెప్పేసి వాడు అంటున్నాడు. సో సరే అని బలవంతంగా వేస్తాను వస్తున్నానంటే ఇంక వాడైతే పార పరారనమాట, పారిపోయాడు. తర్వాత ఇంకా నేను సిరప్ అయితే కళ్ళు మూసుకొని మింగేశాను. కానీ చాలాసేపు ఆ టేస్ట్ అలా గొంతులో ఉంది. ఏమన్నా సొల్యూషన్స్ ఉంటే చెప్పండి, నాతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నేను అసలు ట్యాబ్లెట్ కానీ ఈ సిరప్లు కానీ వేసుకోలేకపోతున్నాను. ఇంజెక్షన్ పొడిపించుకున్నా పర్వాలేదు కానీ ఇవి అయితే మింగలేకపోతున్నాను, అంత ఘోరంగా స్మెల్ వస్తున్నాయి ఇవి. ఎంతసేపు ఆలోచించానంటే ఈ సిరప్ వేసుకోవడానికి, మింగుతుంటేనే వాంతి వస్తుంది. ఇలా ఎవరైనా ఉన్నారా, వేసేసుకుంటారా, ఇలా నాలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను అక్కడ వేసుకొని నేను ఇబ్బంది పడుతుంటే వెనకాల నుంచి వీడు అని ఎక్కిరియడం, బాగైందని చెప్పి చేయడం అలాంటివి చేస్తున్నాడు. నువ్వు ఇంత పనికి వస్తావారా, ఉండు వస్తున్నా అని చెప్పి అనగాలే కథం నాకొద్దు నాకొద్దని ఏడుపు అనమాట. ఆ సిరప్ క్యాప్ తీసుకురాగానే ఇందాక ఎక్కిరిచ్చావు ఇప్పుడు ఇలా పారిపోతున్నావు అది ఇది అని చెప్పేసి ఇంకా వాడిని కాసేపు ఆట పట్టించాను. తర్వాత ఇదిగోండి రెడీ అయ్యి అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఓడిని తీసుకురావడానికి వెళ్తున్నాం. మా ఓడెవరంటే ఖదీర్ అనమాట. వాడు కాలేజ్ కానీ వెళ్ళాడు, కానీ ఇక్కడ మాకు ప్రతిసారి బ్యారేజ్ అనేది ఆపేస్తూ ఉంటారు. అంటే ప్రతిసారి అంటే ఏమన్నా అకేషన్స్ ఉంటే. సో అలా వాడు అక్కడ స్ట్రక్ అయిపోయాడు, ఫుల్ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు. సో ఫోన్ చేయగానే వాడిని తీసుకురావడానికి మేమైతే వెళ్ళామన్నమాట. సో తీసుకొని వస్తూ వస్తూ ఇక్కడ టీ తాగడానికి అయితే ఆగామన్నమాట. టీ తాగేసాము. ఎగ్జాక్ట్ ఇది వచ్చేసి వారధి దగ్గర అండి. మాకు బ్యారేజ్ ఆపేస్తే చుట్టూ తిరిగి వెళ్ళాలి, అలా వారధి మించి వెళ్ళడానికి కూడా లేదు, అక్కడ కూడా ఆపేశారంట. సో ఇక్కడి నుంచి వెనకాలకి వెళ్ళడానికి ఉంది. సో వాడు అక్కడి నుంచి నడుచుకుంటూ తాడేపల్లి బంక్ ఒకటి ఉంటుంది, ఆ బంక్ దగ్గర నిల్చుంటే మేము వెళ్ళి వాడిని అయితే రిసీవ్ చేసుకున్నాము. తర్వాత ఎటు వచ్చంగా దగ్గరలోనే ఉంది కదా అని డీమార్ట్కి అయితే <laughs> వెళ్ళాము. టీ తాగేసి డీమార్ట్లో ఎక్కువగా సరుకులు ఏం తీసుకోలేదు, కానీ అవసరం ఉన్నవి కొన్ని చిరు తిండ్లకు సంబంధించినవి అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. అంత పొద్దున్నే అయినా కూడా ఎంతమంది గుర్తుపట్టారండి నన్ను అయితే.
చాలామంది గుర్తుపట్టారు, చాలామంది పలకరించారు, భలే హ్యాపీగా అనిపించింది. సో ఏం లేదు అసలు, స్నానాలు లేవు, ఏమీ లేవు. మేము బ్రష్లు చేసి అలా వచ్చాము. అయినా అలా మొత్తం తిరిగి అయితే కావాల్సినవి తీసుకొని వెళ్ళాము. ఇక్కడ మీకు చెప్తే కానీ నేను తెలిసింది స్నానం చేయలేదని, అక్కడ వాళ్ళకి ఏమన్నా తెలిసిందా ఏంటి? జస్ట్ కిడ్డింగ్ అండి. కానీ మేమైతే బ్రష్ చేసి అలా వెళ్ళాము అంతే. అవన్నీ తీసుకొని రావడమే అనుకున్నాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా పక్కనే డీమార్ట్ ఉంటే వెళ్ళాంలేండి. ఇక్కడైతే కొత్త కొత్త ఐటమ్స్ ఎన్ని వచ్చాయండి డీమార్ట్లో. మీకు దగ్గరలో ఉన్న డీమార్ట్ కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా వచ్చాయి. సో నాకైతే భలే నచ్చాయి. కానీ మా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒకవేళ కొనుక్కోవాల్సి వస్తే అప్పుడు కొనుక్కుంటాను. కానీ ఎన్ని నచ్చాయో ఎన్ని వచ్చాయో అసలు. ఆఖరికి బాత్రూమ్ పై బయట వేసే డోర్ మ్యాట్స్ దగ్గర నుంచి కూడా చాలా చాలా కొత్త ఐటమ్స్ వచ్చాయి. మా దగ్గర ఉన్న తాడేపల్లి డీమార్ట్లో మాత్రం చాలా బాగున్నాయి. పిల్లల బట్టలు కానివ్వండి, లక్కోడికి సరిపోతుందా అని చెప్పి చూసాను కానీ సరిపోయేలా లేదు. మా అల్లుడికి సరిపోయేది ఒక డ్రెస్ దొరికితే మాత్రం తీసుకున్నాను. సో కలర్స్ అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. ఆ టూ కూడా అంత ఇదిగా అనిపించలేదు. సో ఎల్లో అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకెక్కడ డీమార్ట్లో షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసి వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. చింతకాయలు కనిపించాయి, అవి చూ కనిపించగానే చింతకాయ తొక్కు చేయాలనిపించింది. అదే పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి చేస్తాను నేను. సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆ రెసిపీ అనేది షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు వచ్చేవి ఏ ఉన్నా కూడా ఉసిరికాయలు కానివ్వండి, చింతకాయలు కానివ్వండి, ఏ ఫ్రూట్స్ ఏ వెజిటేబుల్స్ ఎక్కువ దొరికితే అవి అయితే ఎక్కువగా తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. నాకు టైం సెట్ అవ్వట్లేదు కానీ నాకు ఎంతో కొంత కొంచెం మంచి వంటలే వచ్చండి, చేయగలను. సో డెఫినెట్లీ ఇప్పుడైతే రోటి పచ్చళ్ళ సిటీ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మీరైతే అవి చూస్తూ ఉంటారు. గట్టిగా తీసుకున్నాను, డబ్బులు ఖర్చు పెట్టాను కాబట్టి ఖచ్చితంగా చేసేస్తాను. సో పచ్చి బఠానీలు నేను అక్కడ బఠానీ ప్యాకెట్ తీసుకున్న తర్వాత ఇక్కడ కనిపించాయి, కానీ గింజలు కూడా అంతగా ఏమీ లేవు. సో ఏం తీసుకున్నానో ఇంటికి వచ్చి మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
వీడు అసలు ఆగట్లేదు కదే.
స్టార్ట్ చేస్తావా?
ఆ.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ thirty rupee fifty rupees pack ఆఫర్లో థర్టీ రూపీస్కి వచ్చాయి. ఇవి ఏంటంటే ఈవినింగ్ టైంలో టీవీ అలా చూసేటప్పుడు తినడానికి ఉంటాయని చెప్పేసి, not only for kids, మాకు మో ఫ్రెండ్స్ వీడు ఆగేలాగా లేడు. ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. ఇదిగోండి లేస్ ప్యాకెట్స్, ఏ అంకుల్ చిప్స్ అంట, fifty rupee fifty rupees fifty rupees అలా ఉన్నాయి.
uncle చిప్సా? అరే uncle నీకేరా రే, ఈనా కొడుకే.
బట్ థర్టీ రూపీస్కి ఆఫర్లో వచ్చాయన్నమాట. సాయంత్రం పూట సిరీస్లు అవి చూస్తున్నాం కదా, సో అలా తినడానికి ఉంటే పిల్లలకు ఒక పిల్లలకనే కాదు మాకు కూడా అని చెప్పేసి ఒక నాలుగు ప్యాకెట్లు అయితే ఇవి తీసుకున్నాం అనమాట. సో అలాగే కొత్త కొత్త ఐటమ్స్ ట్రై చేయాలి అన్న ఉద్దేశంతో ఇంకొంచెం కొత్త ఐటమ్స్ కూడా తీసుకున్నాను. అవేంటి అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మోమోస్.
చాలా రోజుల తర్వాత నేను చెప్తాను ఇది.
చాలా
ప్రిన్స్ అమ్మ ట్యూషన్కి వెళ్ళేటప్పుడు పప్పా ఏమన్నా స్నాక్స్ ఉంటే అంటే రోడ్డు మీద బండి మీద పునుగులు అవి తెప్పించాల్సి వస్తుంది. వీడు కూడా కొద్దిగా తినటం మొదలు పెట్టాడు కదా లక్కీగాడు, కొద్దిగా ఆడికి ఫుడ్ అనేది సరిగ్గా అందించాలి కదా అని చెప్పేసి, సరే స్నాక్ ఐటమ్స్లా ఉంటాయి కదా, చడ్డీ పైకి అంటారు ఆడికి డైపర్.
ఇది బయట ఫుడ్ ఇలా బయటికి తినడం కన్నా మనమే చేసుకోవడం బెటరే. కానీ కొన్ని కొన్ని టయాల్లో కుదరినప్పుడు తినడానికి ఉంటుంది.
ఇప్పుడు తెలిసిందే కదా మేము ఎంత బిజీగా ఉంటున్నామో.
ఇంకోటి కొంచెం బిజీగా ఉన్నాం కాబట్టి ఇవి తీసుకొచ్చాము. రెగ్యులర్గా ఏం పెట్టాము, సో కొంచెం గ్యాప్ ఇచ్చే పెడతా ఉంటాము. సో ఇవైతే తీసుకున్నాను మోమోస్. ఇంకా పన్నీర్ కర్రీ చేద్దాం,
బావా ముందు ఆ కూలింగ్ ఐటమ్ చెప్తే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను బావా.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? ఇదిగోండి వెజ్ స్ప్రింగ్ రోల్స్ అనమాట, వెజిటేబుల్ది స్ప్రింగ్ రోల్స్. ఇంకా వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో ఇవి peri peri French fries అనమాట.
peri peri.
Peri peri piri peri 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 నేలే.
అయ్యా
సో అవి ఇంకా కర్రీ చేద్దామని చెప్పేసి పన్నీర్ తీసుకున్నాను.
పన్నీర్ చేస్తే కన్నీరు రావాల్సిందే.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఓకే,
చిల్లీ నగెట్స్ అనమాట ఇవన్నీ. ప్రిన్సిపల్ చెల్లి కాదు చిల్లీ.
చెల్లి నగెట్స్ ఏంటి? చిల్లీ, సారీ బాబు.
ప్రిన్సి పుట్టక ముందు నేను అసలు ప్రతిసారి డీమార్ట్కి వెళ్ళి లేకపోతే ఇక్కడ రిలయన్స్కి వెళ్ళేసి ఇవి కంపల్సరీ కొనుక్కొచ్చుకొని తింటా ఉండేదాన్ని.
ఫస్ట్ టైం అండి మాకు అలాంటిది ఒకటి ఉంటుందని తెలిసింది కూడా మనకి బందర్ రోడ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ భారతీనగర్ దగ్గర ఫ్రెంచ్ ఫ్రెష్ ఇచ్చి రిలయన్స్ ఫ్రెష్ అదేంటిది కాదు, స్పెన్సర్స్ స్పెన్సర్స్ అని ఉండేది.
బిగ్ బజార్, రిలయన్స్ ఫ్రెష్ కాదు అది, స్పెన్సర్స్,
సో అక్కడ
అందులో అక్కడ తీసుకొచ్చేవాళ్ళం అనమాట. సో నేను బాగా తినేదాన్ని ఇవి తీసుకొచ్చుకొని సాయంత్రం పూట నూనెలో వేపించుకొని బాగా తినేదాన్ని. చాలా అలవాట్లు పోయినాయండి పిల్లలు వచ్చాక కూడా.
ఏమవుతుంది కానీ
ఇవి వచ్చేసి గ్రీన్ పీస్ అనమాట. Green peas buy one get one ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. సో కొన్ని రెసిపీస్ ఉన్నాయి చేయాల్సినవి.
తీసి
ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కానీ గింజలు అంతగా రావట్లేదు కాయల్లో, అందుకని ఇవి తీసుకున్నాను. ఆ రెసిపీస్ మీతో షేర్ చేద్దామని. మీరు మాత్రం మీకు దొరికితే కూరగాయలే తీసేసుకోండి. సో ఇవి అనమాట, ఇవి తీసుకున్నాను. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి బాబా, పెట్టేసేసుకో. ఇంకా ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. ఇదేంటిది? పిజ్జా చీజీ ఫింగర్స్ అంట. ఇట్లా తీయగానే చీజ్ అలా వచ్చేసిద్ది అనమాట, తీగలు తీగలుగా. కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను ఇవి, తింటారు పిల్లలు. సో టేస్ట్ చేపిద్దాము, ఎప్పుడు చేయలేదు కదా అని చెప్పేసి అలా అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి బయట ఫుడ్ తీసుకున్న వాటి డీమార్ట్లో తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ అనమాట.
అది కూడా నా బలంతో మీదే తీసుకుందిలేండి.
ఈసారి అయితే బిల్లు బాగానే చేశాను. సో అన్నీ యూస్ఫుల్ ఐటమ్స్
ఎంత అయితే బిల్లు కూడా లాస్ట్లో చెప్తా ఉండండి.
చెప్తాను. ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇందులో ఇది. ఇదేంటి అనుకుంటున్నారా? ఆరు కూడా పచ్చళ్ళే అనమాట. సో ఇదేంటిది, నీలోన్స్ వాళ్ళ పచ్చళ్ళు అనమాట. దీంట్లో mango pickle, green chilli pickle, lemon pickle, mixed pickle అంట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పికిల్స్ అయితే ఉన్నాయి. సిక్స్టీ రూపీసే శాంపిల్ పీసెస్ అనమాట. ఇవన్నీ కొంచెం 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 వస్తాయి.
ఉండు వీడియో బ్యాగ్ తీస్తా చూడండి.
సో చేద్దాము ఎలా ఉంటాయి టేస్ట్ అని.
అది కూడా బా సైజ్ చూడండి ఎంత బుట్ట బుట్టగా ఉన్నాయి అసలు.
ఫుడ్
బావా ఇలా ఏలు పెట్టు బావ, సైజ్ తెలిసిద్ది. రెండు అంగుళాల సైజు, మూడు అంగుళాల సైజు,
క్యాపే అది ఉంటుంది. పచ్చడి ఇంకా కరెక్ట్గా రెండు అంగుళాలు ఉంది పచ్చడ.
ఇంకా తక్కువే ఉంటుంది పచ్చడి. అటు పి టూపి దానికి అంటుకుంటుంది తప్ప.
అంతేలే.
సౌండ్ వచ్చింది. వేసి ఓపెన్ చేసి ఇచ్చి క్లిప్ పెట్టేసే దానికి వేసి.
సో ఇవి సిక్స్ సిక్స్ ఇది బాగా నచ్చింది. ఇది తీసుకున్నాను అనమాట.
అయిపోయినాక
ఇంకా దోమలు ఎక్కువగా ఉన్నాయండి, బట్టలు వచ్చేసాయిగా, దోమలు అయితే ఫుల్గా వచ్చేసాయి.
మస్తు ఉన్నాయి అసలు దోమలు, మామూలుగా లేవు.
మమ్మీ అయితే ఆ పచ్చిలో పోయాక బాక్స్ ఉంటాయి.
సో వాటి కోసం ఇవి బాక్సులు ఉంటాయి, నీకు కావాలా? ఏందో గోడ గోడ ఉంది బాబు నీకు.
ఇది చేపల మార్కెట్కి వచ్చినట్టుంది
నువ్వు మాట్లాడుతుంటేనే.
కదా.
ఇవి అయితే రీఫిల్ చేసే బాటిల్స్ అనమాట. ఆ మిషన్ అయితే ఉంది ఆల్రెడీ, అందుకే బాటిల్స్ ఫోర్ తీసేసుకున్నాను. ఆయిల్ డబ్బా లేదండి ఇంట్లో, ఆయిల్ తీసేసుకున్నాను. నాకు ఇయర్ బడ్స్ ఇయర్ బడ్స్ది పిచ్ అనమాట. తలస్నానం చేశానంటే ఖచ్చితంగా తిప్పుకోవాల్సిందే. వీడు ఏం చేశాడు, బా డబ్బా కాదు ప్యాకెట్ తీసుకున్నాను, బయటికి తీసుకెళ్ళి మొత్తం ఇట్లా పరిచేశాడు అనమాట. సో ఇదిగోండి, ఇది ఒక డబ్బా తీసుకున్నాను, జాన్సన్స్ బేబీది. Seventy five buy one get one ఆఫర్లో ఉంటే తీసేసుకున్నాను అనమాట.
పట్టాడు పక్కకి రా, డైపర్ వేసుకొని వచ్చాడు. డైపర్ బాబాకి జై. ఇట్రా ఇట్రా.
ఎందుకు చెడ్డీ తీసావు నువ్వు? అసలు చెడ్డీలే ఉంచుకోదండి. మీరు అంటా ఉంటారుగా ఎందుకు డైపర్ మీదే కనిపిస్తూ ఉంటుంది, ఎందుకు అలా ఉంచుతారని. ఆమె ఉంచుకోదు, ఆమంతటా ఆమె తీసేస్తుంది. ఎందుకో ఇదో ఏమో. ఇంకోటి డైపర్ ఎందుకు మాన్పించట్లేదంటే అలవాటు చేసుకుంటుందండి. ఇప్పుడు స్కూల్కి అయితే మస్ట్గా డైపర్ వేసి పంపించాలంట. సో అందుకని ఇంకో ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను, డైపర్ ప్యాకెట్ ఫుల్ ప్యాకెట్ తీసుకొచ్చాను. మండే నుంచి వెళ్ళి లక్కీ పాప కూడా స్కూల్కి వెళ్తుంది, డైలీ హాఫ్ డే అనమాట ఆవిడకి స్కూలు. సో ఆ వీడియో కూడా పెడతాను ఫస్ట్ డే స్కూల్ది.
ఇవి అయిపోయినాయి బావ నగెట్స్, ఇవన్నీ పంపించేయమంటావా?
అయిపోయినాయి, అందులో పెట్టేసేమన్నా. బటర్ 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 కూడా తీసుకున్నాను.
ఓకే
పిల్లలు ఇది కాదే, మనం సామెత ఒకటి ఊకే అంటా ఉంటాము, సామెత కాదు ఒక ఊత పదం లాగా.
మా ఇవి తీసేసుకోండి.
బిల్లు బెంగళూరు వెళ్ళిపోయింది, బిల్లు బెంగళూరు.
బిల్లు బెంగళూరు నిజంగానే ఇప్పుడు
ఇప్పుడు బిల్లు కూడా బెంగళూరు వేసేస్తే ప్రియాంక కట్టేసింది.
అసలు నిజంగానే ఇప్పుడు బిల్లు బెంగళూరు వెళ్ళేటట్టుంది.
కాదు నిజంగా వెళ్ళినా కూడా బిల్లు బెంగళూరు వెళ్ళిపోయింది, కట్టేసి వచ్చేసింది. అది మా చూసిద్ది, మా అక్క కూడా చూసిద్ది, బ్లాగ్ చూసిద్ది,
అయ్యి మా అయ్యి కింద దాంట్లోకి వెళ్ళిపోవాలి.
లక్కీ గారికి
ప్రియాంక కూడా చూసిద్ది.
మేమేదో ఊరికే అనేవాళ్ళం కానీ అది నిజమైందండి.
నిజమైపోయింది.
లక్కీ గారికి స్కూల్కి వేసుకొని అంటాం కదా, ఒక డ్రెస్ కొన్నది.
ఈ నగెట్స్ మా
ఆహా, లక్కీ గాడికి కాదు, బుడ్డి బామ్మర్ది గాడికి, ఆడికి ఇది మా అల్లుడికి అండి.
ఓహో
సో చూడగానే నచ్చేసింది, తీసుకున్నాను వాడికి.
thanks మా.
సో ఇది వాడిది, బుడ్డోడిది ఇది. ఓ రన్నింగ్లో ఉందా వీడియో?
నువ్వు కానీ
మీరెందుకే మధ్యలో మాట్లాడుతున్నారు నేను వీడియో తీస్తుంటే?
సరే సారీ అండి.
వీడేమో లైటింగ్ అడ్డొస్తున్నాడు.
చేయొద్దేంట్రా ఇంట్లో పనులు?
అబ్బో.
అరే అంత ఏమంటే వీడియో గందరగోళంగా ఉంది ఏమనుకోమాకండి.
సో ఇది ఇదేమో మా అల్లుడికి, ఇదేమో మా వారికి తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఆయన వేసుకుంటే కూడా ఇంకెంత బాగుందో. అస్సలు లేవండి టీ షర్ట్స్ మా ఆయనకి, అసలు చాలా చాలా ఇదిలో ఉన్నారు. మొన్న కొత్తగా రెండు షర్ట్స్ వచ్చేసాయి, బెంగళూరు నుంచే వచ్చాయి. ఇప్పుడు ఇది ఒక టీ షర్ట్ అనమాట. ఇంకొక టీ షర్ట్ మీకు చూపించాను ఫ్లిప్కార్ట్లో ఆల్రెడీ ఒకటి ఆర్డర్ పెట్టాను, అది ఇంకొకటి వాళ్ళ రిసీవ్ అవుతుంది.
అదిగో అది అది చూపించావా నిన్న? అది వచ్చింది.
చూపించాలి, అది కూడా వచ్చింది. మొత్తం మూడు టీ షర్ట్లు. సో ఆయనకైతే తీసుకున్నానండి. బస్సులో బట్టలు అసలు లేవు, అందుకనే తర్వాత చూపిస్తాలేమో, అది ఇందులో వద్దులే.
రివర్స్ చేయమా అది. అంతేలేరా.
సరే ఇద్దరా బాబు. ఇవి వచ్చేసరికి జామ్ అనమాట.
అక్కడలే మా లైటింగ్కి
మా ప్రిన్స్ అమ్మకి జామ్ బ్రెడ్ అంటే ఫుల్ ఇష్టము. సో అందుకనే ఆవిడ కోసం జామ్ బాటిల్స్.
మస్తు పానం
నేను సీసా తీసుకుంటా అన్న బాటిల్ ఒకటే. ఏందో లెక్కలేసేసి మా ఆయన ఇవి నాలుగు తీసుకున్నారులేండి. ఏమైనా కలిసి వచ్చిందేమో అర్థం కాదు.
కొన్ని పెద్ద చిన్న
కాదు, అన్నీ సేమ్ సైజే బేటా,
కాదు మా, అదిగో కింద పెద్దది ఉంది చూడు.
అట్లా అనిపిస్తుంది లేరా బాబు.
కాదులేరా, తీసుకో వెళ్ళు, పెట్టుకో, నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకోమా.
ఇదిగో ఇలా చూస్తే తెలుస్తుంది నీకు, అన్నీ సేమ్.
కాదు, రెండు పెద్దవి.
బా ఆగట్లేదు మా ఆయనకి. ఇదిగోండి ఇది ఒకటి తీసుకున్నాను.
తీసేమా అక్కడ నుంచి.
మంచిగా వింటర్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వుడ్డీ టైపు, చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చిందండి. మంచి ఆఫర్లో ఉన్నాయి ఇవి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. జస్ట్ ఫోర్ ట్వంటీ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. మామూలుగా అయితే ఇవి సిక్స్ హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి, డ్యామ్ షూర్ six సెవెన్.
సెవెన్ ఫిఫ్టీ plus ఉంటాయి బొచ్చు పురుగులు.
చాలా చాలా బాగుంది. ఇప్పుడు వింటర్కి అయితే సూపర్గా ఉంటుంది. ఎక్కువగా రాగికి ఉడ్డీసే ఇష్టం అండి. ఉడ్డీస్, టీ షర్ట్స్ అలాగే వేసుకుంటాం. షర్ట్స్ అలాంటివి తక్కువ. షర్ట్స్ వేసుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలి, వీవింగ్ అనేది థ్రెడ్స్ డిఫరెంట్గా ఉండాలి. అట్లుంటే వేసుకుంటాడు అనమాట. ఆయన స్టైలే పోయింది. ఏదైతే చూసి ఇష్టపడ్డానో అది లేకుండా చేశాడు అనమాట. అది అసలు ఎక్కడ కూడా కనపడట్లేదు ఇప్పుడు.
కిటా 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 ఏయ్ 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 ఏయ్.
ఆయిల్ ఆయిల్ డబ్బాలు తీసుకున్నాను. Thums Up bottles. Work start అవుతుంది కదా, చలికాలమైనా అడుగుతారు వాళ్ళు. ఏమో తీసుకున్నదే పెట్టాను ఒక ఆరు బాటిల్స్. సోమవారం మంగ మంగళవారం నుంచి మేబీ స్టార్ట్ అవ్వచ్చు.
ఆరు నువ్వు తీసుకొని మిగతా రెండు నాకు ఇచ్చే బావని.
రెండు సేమియాలు అయితే తీసుకుంది.
ఆరు నేను తీసుకొని రెండు ఇవ్వనా? ఏంటి?
ఒక ఆరు బాటిల్ కొన్నావు కదా, ఆరు నువ్వు తీసుకొని రెండు నాకు ఇచ్చా.
ఆహా ఎనిమిది వచ్చాయనా? ఓకే, అదే ఎనిమిది, ఆరు ప్యాకెట్ అనుకున్నా. ఇవి వచ్చేసి
చూపిరే ఇలాగ అసలు ఏం కొన్నావో చూపివేంటి?
చూపిస్తున్నానే. ఇవి ఇన్స్టెంట్ సేమియా అనమాట. ఎవరన్నా అనుకోకుండా అనుకోని అతిథులు వచ్చినా లేకపోతే అప్పటికప్పుడు స్వీట్గా స్వీట్ ఏదైనా తినాలనిపించినా చేసుకోవడానికి ఇన్స్టెంట్ పాయసం అనమాట.
పలావ్ పలావ్
చాలా చాలా బాగుంటుందండి. ఉట్టి పాలు యాడ్ చేసుకుంటే చాలు, సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేసిద్ది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకటి రెండు ప్యాకెట్లు ఇంట్లో ఉండడం అయితే చాలా మంచిది. ఎవరైనా గెస్ట్లు అనుకోకుండా వచ్చినా అంటే మీ మొహాలకి ఎవరు వస్తారులే అంటారేమో. సో ఎవరన్నా రాకపోతారా, లేకపోతే మేమే తింటాము అంతే.
అంతే, అతి దేవో భవ అని చెప్పేసి బావ తిందాం అనుకుని తినేస్తా
అతిథి దేవో బావా, బావ తిన్నావా అని తినేస్తా.
తినేస్తా.
ఇదిగోండి టీ పొడి ప్యాకెట్. ఇదైతే అసలు ఇది అసలు ఉండకూడని ఐటమ్ అంటే ఇదండి, కానీ ఇది ఉంటుంది ఖచ్చితంగా. ఈడు సగం తినేసిన చాక్లెట్ కూడా ఇందులో వేసారా మీరు? బిల్ వేయించామండి. అర్జున్
అబ్బో, నేను తిన్నగా.
స్నిక్కర్స్ నువ్వు తిన. ఈడు తింటున్నాడు బాగానే, నాకు కూడా ఇష్టం ఉండదు.
పప్పు కూడా ఇష్టం.
ఇందులోనే అదేమో బాంబినో, ఇదేమో ఆచి, బ్రాండ్స్ వేరు. దీంట్లో కాజూస్ ఎక్కువగా వస్తాయి, దీంట్లో కాజూస్ తక్కువ వస్తాయి అనమాట.
దేంట్లో ఎక్కువ?
ఆచి బాంబినోలే ఎక్కువ, ఆచిలో తక్కువ. జున్ను పౌడర్తో జున్ను పాలు, అది ఆల్ ఇన్ వన్ మాధవి గారు ఉన్నారు కదా, సో తను చేసినప్పుడు అత్త నాకు అని చెప్పేసి వాయిస్ మెసేజ్ మరీ పెట్టింది, వస్తే చేసి పెడతానని చెప్పేసి తను రిప్లై ఇచ్చుండే. నేను తీసుకొచ్చాను, తను చేసి చూపించింది. ఒకసారి చేద్దాము ట్రై చేద్దామని. ఎప్పుడు మాకు గేదె పాలు వస్తాయి చేసుకునే వాళ్ళం, కానీ ఈసారి పౌడర్ నాకొద్దు,
నాకు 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 వద్దు.
నాకేదైనా చూపిస్తుంది ఏమనంటే నోట్లో పెడుతుంది.
ఫ్రెండ్స్ అలాగే ఒక పర్పి బాటిల్ తీసుకుంది.
ఒక పల్పి బాటిల్ తీసుకున్నాను, ఇది మన మాకే లేండి తాగడానికి, నీకు లేదు లేరా నాకు అది.
లక్కీ తల్లి డ్రామాను.
చలికాలంలో కూల్ డ్రింక్లు ఏంట్రా, ఇవి అయితే మా వారు తీసుకున్నారండి, పిల్లల కోసం కాదు. మా ఆయన కూడా పిల్లోడేనండి, ఏం తింటాడో చిరుతిండ్లు.
నా
చక్కెర, కందిపప్పు,
చేతి కింద పంపిస్తుంది
రవ్వ ఇవన్నీ లాస్ట్ టైం తీసుకున్నాను, ఇప్పుడు అవేం తీసుకోలేదన్నమాట.
చేతి కింద పంపిస్తుంది.
ఇదిగోండి అంట్లో
చాలా కిచెన్ ఐటమ్స్ చూసి ఇది కొనుక్కుందాం ఇది కొనుక్కుందాం అనుకుని ఏది వద్దు ఏది వద్దు, ఇంట్లోకి వెళ్ళాకే కొందాం, ఇంట్లోకి వెళ్ళాక షాపింగ్ చేద్దాం.
కొత్త కొత్త ఐటమ్స్ వచ్చాయండి డీమార్ట్లో, మంచి మంచి లైట్స్, జార్స్, అసలు ఎంత బాగున్నాయో.
మస్తు ఉన్నాయి డిస్పెన్సర్స్, షాంపూది కొత్తగా. అది ట్రెక్కింగ్కి వెళ్ళే వాళ్ళు అవుట్ ఆఫ్లో టెంట్లో వేసుకొని ఉంటారు కదా, వాళ్ళ కోసం ఛార్జింగ్ లైట్లని, variety variety water bottle, gym చేసే వాళ్ళకి పెద్ద పెద్ద వాటర్ బాటిళ్ళు
వింటర్కి అవి కెటిల్స్ డిఫరెంట్ బాగుంది డీమార్ట్లో.
మస్తు వచ్చినాయి.
దగ్గరలో ఉంటే చూడండి, మరి మీ దగ్గర కొత్తగా పెట్టారో లేదో తెలీదు. వద్దయితే పక్కన పెట్టరా
దా తల్లి లక్కీ వీడియో తీసిన పక్కకు రామ్మా, మా లక్కీ తల్లి పక్కకు రా, వీడియో తీసిన.
మా, ఇది ఇలా డీప్లో పెట్టేసే వాడు పెడతాలేమా. ఒక వంటి సోప్ ఒకటే తీసుకున్నాను, ఇది వచ్చేసిద్ది ఈ పది పదిహేను రోజుల్లో అది వచ్చిద్ది, తర్వాత పదిహేను రోజులు ఇది వచ్చిద్ది. తర్వాత కొత్త ఇంట్లోకి వెళ్ళాక కొత్తగా ఇంట్లో సరుకులు చాలా కొనుక్కునేటివి ఉన్నాయి కదా, అప్పుడు కొనుక్కోవచ్చని చాలా లిమిటెడ్గా తీసుకొస్తున్నాను. ఆశపడకను వెనక్కి వెళ్ళిపోయిద్దా నువ్వే అంటావు, మళ్ళీ ఎందుకు ఆశపడుతున్నావు అనుకుంటారేమో. లేదు, ఈసారి మాత్రం ఖచ్చితంగా వన్ మంత్లో మేము వెళ్ళిపోతాం, డ్యామ్ షూర్గా వెళ్ళిపోతాం. తలుపులు కిటికీలు పెట్టించుకొని అయినా వెళ్ళిపోతాం, మీరు చూస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా నిజంగా అదైతే కన్ఫామ్ అనమాట.
అవసరం అయితే గోను పట్టాలన్నా కట్టుకుని వెళ్ళిపోతాం.
సో వెళ్ళిపోతాం కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో అందుకే ఒక్కటే సోప్ తీసుకున్నాను. ఇంకా కూరగాయలు కూరగాయల విషయానికి వస్తే మాత్రం ఈసారి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చుకున్నాను. మంచిగా పైన కూర్చొని కొన్ని వంటలు చేద్దామని చెప్పేసి అయితే మా వారికి చెప్పను కూడా చెప్పలేదు ఆ విషయం, నేనే తీసుకొచ్చుకున్నాను. చింతకాయ పచ్చడి, తురుము మామిడికాయ తురుము పచ్చడి.
మేము పెట్టేసాం.
చలికాలం కదండి, పచ్చళ్ళు ఉన్నాయనుకోండి కొంచెం నోటికి రుచిగా అనిపిస్తుంది.
తల్లి నిలబడి ఆ కవర్లు అమ్మకంది.
సో అందుకని పచ్చళ్ళు చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. మనం అప్పుడెప్పుడో అనుకుని ఆపేసాం చూడండి రోటి పచ్చళ్ళ సిరీస్ అని చెప్పి, అది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను డెఫినెట్లీ, డ్యామ్ షూర్ అనమాట. ఆఖరికి ఆలుగడ్డ పచ్చడి కూడా చూసాను నేను, బంగాళదుంప పచ్చడి అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఏమేమి కూరగాయలు తెచ్చానంటే ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, అసలు గుత్తొంకాయలు ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయంటే భలే ఉన్నాయండి.
అయ్యా దా ఫుల్ డ్యాన్స్ చేస్తున్నావు కదా,
మొన్న బాపట్ల నూనె వంకాయలు చూసారుగా ఎంత పెద్దగా ఉన్నాయో, వాటికి క్వైట్ ఆపోజిట్ చాలా బుడ్డిగా ఉన్నాయి. ఒక ఇంచు ఉన్నాయి, ఒక ఇంచున్నర ఉన్నాయి అంతే. అరే ఏంట్రా పక్కకెళ్ళు, ఏంటో డాన్స్ చేస్తుంది ఎలా
ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాడు ఆడు. లక్కీ ఫుల్ డ్యాన్స్ చేస్తున్నావా?
సిగ్గైతుంది. స్నానాలు లేవు, జపాలు లేవు, ఏం లేవు. మా ప్రిన్స్ అమ్మ స్కూల్కి కూడా వెళ్ళి వచ్చేసింది. ట్వెల్వ్ థర్టీ అయిందండి టైము. ఫుడ్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు, ఇప్పుడు గబగబా చేసేయాలి. ఎంతసేపు లేండి. ఇదిగోండి మెంతిన కూర. అసలు మెంతిన కూర అంటే మా ఇంట్లో ప్రాణం అండి మాకు. ఎంత నాకైతే ఒక కట్ట తీసుకున్నాను, పప్పులో కానీ టమాటాలో కానీ చేసే వేసేద్దామని. పుదీనాకు, కొత్తిమీర, చింతకాయలు తీసుకున్నానండి. చెప్పాను కదా చింతకాయ తొక్కు పెడతానని, దానికోసం చింతకాయలు తీసుకున్నాను. క్యారెట్, లెమన్స్, బంగాళదుంప, ఉల్లిపాయలు, దీంట్లో కరేపాకు, బీరకాయలు అండి.
సరే తింటా.
బీరకాయ పచ్చడి కోసం బీరకాయలు.
మమ్మీ అలాగే తెచ్చావు, జామకాయ కూడా తెచ్చావు.
జాంకాయలు ఎక్కడికి బేటా?
అది మామిడికాయ.
మామిడికాయ, అది జాంకాయ కాదు. సో ఇదండి నేను చేసిన పెద్ద షాపింగ్. అసలు మేము వెళ్ళాలి అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము.
బెడ్డ
ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మేము ఆ రూట్కి మా వాడు కాలేజ్కి వెళ్తున్నాడు కదా, సో వాడు వెళ్ళే రూట్లో బ్యారేజ్ ఆప్ ఆపేశారనమాట చుట్టూ
దుర్గమ్మ వాళ్ళది ఏదో అవే మాలలు వేసుకున్న వాళ్ళవి దీక్ష విరమణ జరుగుతుందండి.
బా అయితే సో
నాకు వచ్చినట్టు చెప్తాను. దుర్గా టెంపుల్ దగ్గర భవానీలది దీక్ష విరమణ జరుగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మాకు ఎప్పుడు ఏంటంటే ఎక్కువ రద్దీ ఉండగానే ఆ కృష్ణా బ్యారేజ్ దగ్గర నుంచి అటు కాళేశ్వరం మార్కెట్ దాకా రోడ్లు అయితే ఆపేస్తారనమాట.
ఈ శివరాత్రి వరకు మాకు ఖచ్చితంగా వారంలో ఒకటి రెండు సార్లు ఆపుతానే ఉంటారు బ్యారేజ్.
అవుతానే ఉంటాయి. సో ఇప్పుడు ఏమైంది, వీడిని తీసుకెళ్ళిన ఆటో అతను ఏం చేశాడు, జగన్ వాళ్ళ ఇంటి దగ్గర దింపేశాడు. ట్రాఫిక్ ఎక్కువ ఉంది తమ్ముడు, ఇటు వెళ్ళటం అవ్వదు, నా వల్ల కాదు, టైం చాలా పోయింది వేస్ట్, వద్దు అని చెప్పేసి దింపేస్తే ఆడేం చేశాడు, బాబాయ్ ఇక్కడ ఆపేశాడు, బాబాయ్ రిటర్న్ రావడానికి కూడా ఆటోలు లేవు రా బాబాయ్ అంటే ఇంకా నేను వాడిని తిద్దామని వెళ్తా ఉంటే ఏమో అటే కదా కూరగాయలు, అక్కడే కూరగాయలు నేను తెచ్చుకుంటాను ఉండి నేను వస్తాను ఏమో వచ్చింది. ఇక్కడ దాకా వచ్చాం కానీ చెప్పి బండి రౌండ్ తిప్పడానికి ముందుకు వెళ్ళి వచ్చాం. పక్కనే డీమార్ట్, దానికి కూడా వెళ్ళి వచ్చేద్దాం, ఇంట్లో ఏమీ లేవు కదా, ఆ డైపర్స్ లేవు ఏమీ లేవు అంటే ఇంక అటు నుంచి అటు అలా వెళ్ళాల్సి వచ్చింది. అందుకే సంచి కూడా ఏం కొనుక్కోవాలి, అక్కడ వేరే వాళ్ళ దగ్గర ఉల్లిపాయలు సంచి ఉంటే అది తీసుకొని వెళ్ళి వచ్చాం అనమాట.
సో అది
సో ఇది మా షాపింగ్ వెనక మాలో ఉన్న సీక్రెట్.
ఎస్
ఈరోజు రైతు బజార్కి వెళ్ళాము, డీమార్ట్కి వెళ్ళాము, చాలా చాలా సామాన్లు కొన్నాం. బిల్లు కూడా ఈసారి ఎక్కువైంది బాబా. బిల్లు ఎంత అయింది బాబా?
ఫైవ్ ఫైవ్ థౌజండ్ అయింది.
ఫైవ్ థౌజండ్ అయిందా?
కానీ ఏం కనపడట్లేదు చూడవే.
అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసాం కాబట్టి
ఒక్కొక్కటి వంద నూట యాభై అట్లా నూట యాభై.
నూట యాభై అయ్యే ఒక ఐదు వందలే ఉంటాయిలే, నాలుగు వందలు ఉంటాయిలే.
అవును, కూరగాయలు ఐదు వందలు అండి. ఏం లేవు కూరగాయలు ఐదు వందలు అండి. అసలు అవ్వ అన్నీ పిరం ఉన్నాయండి, మస్తు పిరం ఉన్నాయి రేట్లు. సో ఇదండి మా షాపింగ్ అయితే. ఐదు వేలు రఫ్గా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు మధ్యలో ఉంటుందండి అంతే, అంతకు మించి ఏమి ఉండదు. అంతకు మించి అన్నా ఇంకెక్కువ ఉండదు, చాలా ఎక్కువే ఇది కూడా మాకు. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you.
Lucky నీ డైపర్ నువ్వు తీసేసుకో.
బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఎలా అనిపిస్తుంది ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా? మీలో ఎంతమంది డీమార్ట్ లవర్స్ ఉన్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి.
Yes.
Bye friends, bye bye. Jhansi నా టన్ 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 టన్.
<laughs>